సంజయ్ బాలీగాడు చచ్చిపోయాడా ఒరే వాడు చావు వెనక హ్యాండ్ ఉందని తెలిస్తే వాడు నా హ్యాండ్ కట్ చేస్తాడు రా ప్రస్తుతం తెలియదు కదా నువ్వు కంగారు పడక కొద్ది రోజులు వెయిట్ చేసి మంచి టైం చూసి మళ్ళీ స్కెచ్ చేద్దాం ఏంటి మళ్ళీ స్కెచ్ చేస్తావా ఒరే నాయన నువ్వు తూ స్కెచ్ వద్దు నేను సోమాలియా పారిపోతాను రా ఇప్పుడే పారిపోతే ఆనంద బాలిగడికి డౌట్ వస్తుంది కొద్ది రోజులు ఏం తెలియని ట్యాక్ చేయి అంతేనట్టావా ప్రస్తుతానికి అంతే ఇలా ఆనంద్ బాలిగడిని పరామర్శించరా ఒక పని ఫోన్ లో మాట్లాడతాను ఆగరా నువ్వు ముందే కొంచెం తమ్ముడు నువ్వు నాకు పరిచయమైన కొత్త రోజుల్లో సార్ సార్ అంటూ నన్ను ప్రేమగా పిలిచేవాడివి ఇప్పుడు అరే బే గాండే గూంట్లే అని పిలుస్తున్నావు ఎంత డెవలప్ అయ్యావు తమ్ముడు వాడు కరెక్ట్ గానే చెప్పాడు కదా సార్ అడిగి డబ్బు దొరకలేదని ఒకవేళ వాడు దొరుకుంటే మీ షేర్ మీకు ఇచ్చేసేవాడు సార్ వాడు చాలా కమిట్మెంట్ తో ఉంటాడు సార్ ఒరే బుర తక్కువ వెధవా పూర్తిగా వెనకుండా కామెంట్స్ చేయకురా అన్నా ఎట్టా జరిగిందన్నా క్యాష్ మూవ్ చేసేటప్పుడు అటాక్ జరిగింది మన మీద అటాక్ చేసే దమ్ ఎవడుకుందన్నా ప్రొఫెషనల్ కిల్లర్స్ అనుకుంటా వీపు మీద తమిళ్లో రాసిన పచ్చ బొట్టుంది బాడీ మీద బుల్లెట్ ఇంజరీస్ ఉన్నాయి అన్నా క్యాషు ఏవైనా క్యాష్ సేఫ్ గా ఉంది వేరే ప్లేస్ కి షిఫ్ట్ చేసేసాం వెరీ గుడ్ అన్నా నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళు డైరెక్ట్ అయినా సరే ఇండైరెక్ట్ అయినా సరే ఎవడు బ్రతకూడదు తప్పు పోయిందని నువ్వు రాసిన ఆర్టికల్ చదివి అనుబానంతో ఆనందబాలి దగ్గరికి వెళ్ళాను అన్నా ఈ కామెడీ విన్నావా అద్ద కామెడీ ఆగస్టు పద్నాలుగవ తారీఖున మన ఆల్ఫా హౌస్లో రెండు వేల కోట్లు ఎవడో తొబ్బుకు పోయాడంట ఎంత పెద్ద కామెడీ ఏందన్నా అందులో కామెడీ ఏం లేదు నిజమే రోజు పద్నాలుగో తారీఖు పైసలు వేయనాయి అమ్మా వామ్మో నిజంగా తొంక తరగతి తగ్గిద్దా మరి నాకెందుకు చెప్పలేదన్నా హేయ్ ఏమని చెప్పాలి రెండు వేల కోట్లు కొట్టేశారని చెప్పాలా నిమిషానికి పది మంది ఫోన్ చేసి డబ్బులు ఎక్కడా ఇది నిజమా అని తల తినేస్తున్నారు వాళ్ళందరికీ ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తున్నాను రేయ్ డబ్బు పోయిందని తెలిసిందనుకో కాలర్ కాదు కంఠం పట్టుకుంటారు నిన్నెవరు టచ్ చేస్తాడన్నా అంత జీలో పిచ్చి నా కొ నా దగ్గర డబ్బులు పెట్టుబడి పెట్టినోళ్ళు ఆ మాయకులు కాదు పవర్ లో ఉన్న మినిస్టర్స్ పొలిటీషియన్స్ ఎమ్మెల్యేలు ఇంకా ఎందరో ఒకే ఒక్క ఆర్టికల్ తో మొత్తం రచ్చైపోయింది ఏం చేద్దామన్నా మన రాహుల్ కిడ్నాప్ కి నా ఆల్ఫౌస్ లో దొంగతనానికి డైరెక్ట్ కనెక్షన్ ఉందని ఆ రోజే అర్థమైంది అందుకే మనోళ్ళని చంపుకుంటూ వచ్చా పోయిన విషయం నాకు చనిపోయిన నా తమ్ముడికి ఆ డబ్బు కొట్టేసిన వాళ్ళకి తప్ప మరెవ్వరికి తెలీదు ఈరోజు ఈ ఆర్టికల్ రాసిన అమ్మాయికి తెలిసింది అన్నా చిన్న క్లారిటీ కోసం అడుగుతున్నాను తమ్ముడిని చంపిన రోజే ఆ డబ్బంతా పట్టుకెళ్ళారా అన్నా ఇంకెంత క్లారిటీ కావాలి ఒక్కటి కాదు రెండు కాదు రెండు వేల కోట్లు మొత్తం పట్టుకు వెళ్ళిపోయిండు అన్నా మీరు ఆఫ్ చేసిన సెల్ ఫోన్ ని మళ్ళీ ఆన్ చేయకుండా రెండు రోజులు అండర్ గ్రౌండ్ కెళ్ళిపోండి ఆ డబ్బు కాజేసిన వాడిని నేను క్యాచ్ చేస్తాను జస్ట్ ఫార్టీ అవర్స్ టైం అన్న జస్ట్ ఫార్టీ అవర్స్ చందూగాడు ఎక్కడ గనపడినా సరే కాళ్ళు చేతులు వెన మరీ మరి తీసుకురండి నేను పంపించిన మనుషుల్ని చందుగాడు చిత్త గుట్టి మాయమైపోయాడు అందుకే మీ ఇద్దరిని తీసుకొచ్చా సార్ మీరు ఇచ్చిన లాజిక్ మిస్ అవుతున్నారు సార్ నాకు తెలిసిన చందు అయితే వాడి దగ్గర డబ్బులు ఉండవు సార్ అదే మీరు అనుకున్న చందు అయితే మా ఇద్దరిని విడిపించడానికి మీకు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడు సార్ ఎటు చూసినా మీకు బొక్కే సార్ అర్థం చేసుకోండి సార్ అంటే మా ఇద్దరిని ఉంచుకుని మీకు ఏ ఉపయోగం లేదని చెప్తున్నాను సార్ విత్ యువర్ పర్మిషన్ ఇద్దరు వెళ్ళిపోతాం సార్ పదండి మేడం క్యాలిక్యులేషన్ తప్పలేదురా మీ ఫ్రెండ్ చందు ఫోన్ చేస్తున్నాడు మిమ్మల్ని తీసుకొస్తే ఆ డబ్బులు వస్తాయని నాకు తెలుసురా హలో చందు డార్లింగ్ రాయ్ చందు నీ గర్ల్ ఫ్రెండ్ నీ బాయ్ ఫ్రెండ్ నా కస్టడీలోనే ఉన్నారు మర్యాదగా నా డబ్బు తెచ్చిచ్చావా సరే లేదా వాళ్ళిద్దరి చర్మం బ్లేడుతో ఒలిచేస్తూ ఉంటా రెండు వేల కోట్లు నువ్వు ఎప్పుడు సంపాదించవరా ఎవరు ఆనంద్ బాలి అన్నా ఈ ఫోన్ నీకు వచ్చిందన్నా సార్ మీ గురించి ఎవరు వచ్చారు సార్ అన్ని అడికెట్లో తెలుసురా డబ్బు ఏడుందో కూడా అడిగి తెలుసండి సార్ హలో బాలి భయ్యరా నువ్వు నా పేరు చందు నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను అమ్మాయి కరెక్ట్గా ప్రపోజ్ చేద్దాం అన్నప్పుడు మీ పార్ట్నర్ దయామయం తను కిడ్నాప్ చేస్తాడు భయ్యా దయామయంకి అమ్మాయికి ఏంట్రా సంబంధం ఓ నీకు తెలియదు కదా నువ్వు దయమయ్యే ఎలా పార్ట్నర్స్ నేను దయమయ్యే కూడా అలాగే పార్ట్నర్స్ బయ్యా ఈ రెండు వేల కోట్లు కొట్టేశాం కదా మరేమోని కోటలు వేసుకుంటుంటే చిన్న డిస్ప్యూట్ ఆడే మా అమ్మాయిని ఎత్తుపోయాడు నువ్వే కొంచెం మాట్లాడిపోయిగా ఉందా మీకు ఇంకా నమ్మకం కలగట్లేదా నేను చంపిన నీ తమ్ముడి మీద ఒట్టు కంపెనీ ఇక్కడే ఉన్నాడు మన ప్లాన్ మొత్తం ఏ చదువు హేయ్ హేయ్ చదువు హే బాలీష్ బ్రో హాయ్ ఎవడా నువ్వు నేనా ఇక్కడ మనీ ఉంది కదా తీసుకెళ్దాం వచ్చాను డబ్బు దొరికిన వెంటనే దయమైందని చంపేయమన్నాడు కదా ఏం మాట్లాడుతున్నారా నువ్వు ఉచ్చా పగిలిపోద్ది కాల్చేయబయ్యా కాల్చేవా ఆ రెండు వేలు కొట్టలు రాసి పూర్లో పెట్టి పిచ్చికి పోతున్నాను కాల్చేయవు నువ్వు అనుకో నేను రిలీఫ్ అయిపోతాను ఆ ఆమె తీసుకొచ్చాను భయ్యా మెంటల్ ఏంట్రా వీడికి ఇంకా నమ్మకం రావట్లేదా ఒక్కసారి దయమే ఫోన్ కొట్టు భయ్యా కొట్టురా వాడికి ఫోను ఈ దాంట్లో కాదు నా దాంట్లో కొట్టు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది అల్లగంటల్లో నువ్వు కిట్నం చేసిన వాళ్ళతో పట్టు నూరవ్వలే అన్నా అయోమయం అన్నా నా ఒక్క రూపాయి టచ్ చేస్తే లక్ష రూపాయలైనా ఖర్చు చేసి దాన్ని వెనక్కి తీసుకొస్తానని నీకు తెలియదా అసలు డబ్బంతా వీడి దగ్గరే ఉందన్నా వీడే నా బ్రెయిన్ చెడగొట్టాడన్నా నన్ను భయపెట్టి బ్లాక్ మెయిల్ చేసి ఇదంతా చేయించాడన్నా ముందుగా వాడిని చంపేయన్నా సార్ వాడిని చంపేస్తే దాచిన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి సార్ నీ గర్ల్ తీసుకోరాకపోతే గన్ తో చచ్చిపోతాను అన్నావు కదా ఇదిగో వచ్చింది వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అందరూ గన్లో బుల్లెట్లు ఎలా వాడేద్దామని చూస్తున్నారు ట్రైన్లు వాడరేంట్రా నేను అమ్మాయికి ఇవ్వాల్సిన క్లారిటీ ఒకటి ఉంది అది ఇచ్చేస్తే మీకు కావాల్సిన క్లారిటీ మీకు వచ్చేస్తుంది